2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలుపరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను. ఒక్క నీ పేరే లేదని కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కూల్చడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు దోషులు చేసావు నువ్వు. ఇంత నీచమైన స్థాయికి దిగజారిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. కావలి ప్రజలారా, కావలి ప్రజలారా ఆలోచించండి, ప్రతాప్ రెడ్డి నైజం ఆలోచించండి. వాడుకోవడం, వదిలేయడం, is and throw ఎలా ప్లాన్ వేసుకుంటారు. ఇద్దరు కూర్చుంటారు ఇంట్లోనే, ఇద్దరు సెట్ చేసుకుంటారు. ఒక ఆమెమో పలకదు, ఈయనేమో పలకతాడు, బ్రహ్మాండంగా ఉంటుంది స్క్రిప్ట్. మనకు బండోళ్ళేమో ఆమె దగ్గరికి తెస్తుంది తెలివిగా. ఏందన్నా ఇదంటే ఆయన పట్టించుకోబాక నువ్వు పని చేయంటాడు. మనకు పెట్టేస్తాడు. నా మీద నీకు చెప్తాడు, నీ మీద నాకు చెప్తాడు, నా మీద నీకు చెప్తాడు. ఇదిగో నా పక్కనే ఏమన్నాడు సీను, సాక్ష్యం, చరిత్రలకు సాక్ష్యం. ఇదిగో ఆ నిలబడ్డాడు మావాడు సురేష్ బాబు, సీట్లకు కూర్చోలా. వాడిని పిలిచి ఏం చెప్పాడో నాకు వాడికి కూడా పెట్టేశాడు. ఇటీవల కాలం అయ్యా ₹1 కోటి ఆదాయం చూపిస్తా ఒక్కోడికి సంవత్సరానికి, మీరు సుకుమారిని వచ్చి వదిలేసేయండి. ఇది ఎందుకు పెడుతున్నానంటే నువ్వు ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నా మీద విష ప్రచారం చేస్తానే ఉన్నావు. నాకంట ఆయన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నేను మనుషులకి ఇచ్చి ఆయన మనుషులందరినీ నేను ఆకట్టుకోనా అంటే వాళ్ళందరినీ. ఏడెవ్వరూ డబ్బులకు వచ్చేవాళ్ళు లేరయ్యా. మనుమాల సుకుమారి రెక్కల కష్టం, రేతిరి బొగురు సర్వీసు చేసిన మంచి కోసం వస్తున్నారు. నా వెనక తప్పితే నా వెనక డబ్బు, నీలాగా అద్దబలము, నీలాగా 2000 కోట్ల ఆస్తులు, నీకు బెంగళూరులో ప్యాలెస్లు నాకు లేవు నాయనా. ప్రతాప్ రెడ్డి తెలుసుకో, మాట్లాడేటప్పుడు నైతిక విలువలు దిగజారి ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పిన ప్రతి మాట చెప్పిన 5 నిమిషాల్లో నాకు చేరుతా ఉంది. నీ సిగ్గా తప్పు చేసావు, పైలాన్ని కూల్చావు నువ్వు. నీ ఇంట్లో కూర్చొని బెహరా నారాయణ, అనిలు, ఇదే కొండయ్య బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపశువుని. నువ్వు వెలేసావు, నీకు నేను వద్దనుకున్నావు, పార్టీని సస్పెండ్ చేయించావు, మోసం చేసావు. నేను ఆడకపోతే నా సంఖ్య ఎందుకు నాకడమా? ఆ తిరిగి ప్రసాద్ చెప్పాడు, నా బెల్లంతో ఏం పనాయా, నా బెల్లంతో ఏం పనాయా అని చెప్పాడు ఆ తిరిగి ప్రసాద్. పాపం ఆయన బెల్లం వ్యాపారం, ఆయన బెల్లంతోనే పని. సుకుమాడితే ఏం పనాయా నీకా? ఏం పనాయా సుకుమాడితేనా?